ఇప్పుడు ఎవరు కష్టపడి
వచ్చిన వాళ్ళు మట్టుకి అందరూ వచ్చేస్తారు సార్. కానీ ఈ క్యాంప్ మీకు ఉపయోగపడతారు.
చూస్తున్నానమ్మా, ఇలా సింపుల్గా ఇది ఆపరేషన్ టైమింగ్ మీకు తెలుస్తుంది. లేపాలంటే నిలబడ్డదాన్ని లేపాలంటే ఇది పైకి.
వీడియో రాని.
ఇది కెమెరా అలా చూసా? జస్ట్ అంత అలాగ కనపడతా ఉంటుంది మనకి మొత్తం. దాని కెమెరా డౌన్ అవుతుంది చూసారా? అక్కడ చూడండి, ఇక్కడ, అక్కడ రెండు. ఓకే, మీకు అంతా నేర్పుతారు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ చూడకుండా ఇక్కడ చేసుకోవచ్చు మనం మొత్తం. డీపీఓ పైన ఎలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు తాను మనకు రికార్డ్ అవుతుంది చూస్తారా? అంటే యూజ్ చేసుకోవచ్చు. ఓకే, కనపడుతుంది కదా మనం అక్కడ వెళ్ళాల్సిన. ఇక్కడ హైట్ మనకి ఎంత దూరంలో ఉండేది కూడా తెలుస్తుంది. మనం 24 మీటర్స్ అంటే 75 ఫీట్ పైకి ఉన్నట్టు. అంటే మీకు క్లాస్లో చెప్తారు ఇంకా పైకి. ఇక్కడ మీటర్స్ మనకి ఇప్పుడు అది దాదాపు మీటర్ల దూరంలో ఉంది మనకి ఇప్పుడు. ఓకే, అలాగే అక్కడ ఏం జరుగుతూ ఉండేదంతా కూడా ఇప్పుడు మనం రోడ్లో రేసులు చేస్తున్నారా ఇవన్నీ కూడా సీసీ కెమెరా లాగా చూడండి, అంతా నేర్పుతారు. హాఫ్ కిలోమీటర్లో ఉంది ఇప్పుడు ఇక్కడ నుంచి. ఇంకొంచెం ముందరికి వెళ్తే బస్ స్టాండ్ వచ్చేస్తుంది. సర్వేలెన్స్ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ చేరి ఆ రోడ్లు ఎవరెవరు తిరుగుతున్నారో మనం మానిటర్ చేసుకోవచ్చు, అవునా కదా? మీకు అలవాటు అయిపోవాలి ఇటువంటివన్నీ. మళ్ళీ మన డ్రోన్ మన దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చిందా?